హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు ఈ వీడియోలో అయితే నేను లైనింగ్ బ్లౌజ్ను స్టిచ్చింగ్ చేస్తున్నానండి. లైనింగ్ బ్లౌజ్కి చూడండి, ఈ విధంగా మొత్తం బ్యాక్ పార్టు, ఫ్రంట్ పార్టు, అలాగే హ్యాండ్స్ కూడా జాయింట్ చేసేసాను. మనం బుట్ట చేతులకు కనుక కుట్టు స్టిచ్చింగ్ చేసేటప్పుడు కంపల్సరీగా వన్ మీటర్ పైనే లైనింగ్ అనేది తీసుకోవాలండి. నేనైతే దీనికి వన్ మీటర్ తీసుకుని చాలా ఇబ్బంది పడ్డాను. ఈ విధంగా ముక్కలు అనేది జాయింట్ చేసి ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేశానండి హ్యాండ్స్ కూడాను. చూడండి ఏ విధంగా వచ్చినాయో. కాకపోతే ఇంకా నా దగ్గర వేరే క్లాత్ ఉంటే ఆ క్లాత్ అనేది అడ్జస్ట్ చేసి ఇకని వాటన్నిటికీ కూడా హ్యాండ్స్కి జాయింట్ చేసేసాను. ఈ విధంగా నేను షేప్ బెల్ట్లు కూడా స్టిచ్చింగ్ చేసేసానండి. చూడండి, మనం ఎప్పుడూ కూడా నడుం బెల్ట్కి ముందల డాట్స్ వేసేసిన తర్వాతనే మనం నడుం బెల్ట్ అనేది యాడ్ చేయాలండి. ఇప్పుడైతే మనం చూడండి, ఈ విధంగా ఫ్రంట్ పార్ట్లోనికి ఉక్సులు కాతల బెల్ట్ వైపున ఈ విధంగా తీసుకుని మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మీ చూపుడు వేలంత అయితే సరిపోతుందండి. ఈ విధంగా డ్రా చేసేసుకుని ఆ ఎక్స్ట్రా పీస్ అనేది కట్ చేసేద్దాము. చూడండి, కరెక్ట్గా వాళ్ళకి షేప్ అనేది సరిపోయింది. మనం కరెక్ట్ షేప్ అనేది తీసుకోవాలండి. వాళ్ళకి బ్లౌజ్కి ఎంత అయితే ఉందో అంతే తీసుకోవాలి. ఎక్కువ తక్కువ కనుక మనం మామూలుగా డాట్స్ ప్రకారం మనకి డాట్స్ ప్రకారం రెండున్నర అట్లా పెట్టి వేసేసామనుకో వాళ్ళకి ఎక్కువ తక్కువ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కదా. అలా కాకుండా మనం మనకిచ్చిన ఆది బ్లౌజ్కి ఎంతైతే షేప్ ఉన్నదో ఆ షేప్ ప్రకారమే వేయాలండి. ఇప్పుడు ఈ లైనింగ్ బ్లౌజ్ను మనం మొత్తం కూడా జాయింట్ చేసుకుని ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటూ నేను కుట్టినటువంటి కుట్టుతున్నటువంటి ఈ మిషన్ గురించి అనేది మీకు చెప్తానండి. ఈ మిషన్ అయితే నేను తీసుకునేది USHA machine, Usha U H B five అండి. చూడండి, ఈ మిషన్ అయితే చాలా బాగుంది. మిషన్ పెద్ద మిషన్లు తీసుకుంటే కనుక చాలా బాగుందండి. ఈ మిషన్లో వచ్చేసేసి మనకి హై స్పీడ్ ఉంటుంది, నీట్గా పడుతుంది, కుట్లు కూడా చక్కగా ఉంటుంది. అంతేకాదండి, మనం నైట్ టైం కుట్టుకున్నప్పుడు ఈ మిషన్కి లైట్ కూడా ఉంది. చాలా మంచిగా ఉందండి మిషన్. కాకపోతే చాలామంది చెప్తున్నారు కదా, దీని మీద మనం టెన్ బ్లౌజెస్ అలా ఎక్కువగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అని అంటున్నారు కదా. టెన్ బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. కానీ మనం వాళ్ళు ఏ విధంగా స్టిచ్చింగ్ చేస్తున్నారంటే ప్లెయిన్ బ్లౌజులు అయితే మనం టెన్ అదే అలాగే స్టిచ్చింగ్ చేసేయచ్చు. లైనింగ్ బ్లౌజు మొత్తం కూడా లైనింగ్ను మనం మిషన్ మీదే జాయింట్ చేసేసి ఆ రోజు నైట్ అయితే కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకుని మిషన్ మీద జాయిన్ చేసి మిషన్ మీదే మొత్తం స్టిచ్చింగ్ అంతా అవ్వాలంటే మాత్రం టెన్ బ్లౌజెస్ అనేది కుట్టలేమండి. ఇంకా టెన్ బ్లౌజెస్ కుట్టొచ్చు అంటున్నారు కదా, వాళ్ళు ఎలా చేస్తున్నారంటే నైట్ టైమే కుట్టేసి కట్ చేసేసుకుని కటింగ్ అంతా పూర్తయిపోయిన తర్వాత ఇక నీ ఏం చేస్తున్నారు, గమ్ముతో లైనింగ్ని మొత్తం కూడా జాయింట్ చేసేస్తున్నారు. అలా జాయింట్ చేసేసినట్లయితే మనం ఎన్ని బ్లౌజులైనా కుట్టొచ్చు. టెన్ బ్లౌజ్ కాదండి, పైనే కుట్టొచ్చు అలా జాయింట్ చేసేసినట్లయితే. అలా కాకుండా మనం మొత్తం వర్క్ అంతా మిషన్ మీదే చేసినప్పుడు ఆ టెన్ బ్లౌజెస్ అనేది కుట్టలేమండి. నేనైతే ఫైవ్ are six అయితే కుడతాను, ఎక్కువ అన్ని అంతకన్నా ఇంకెక్కువ కుట్టలేనండి ఈ మిషన్ మీద కూడాను. ఎంత స్పీడ్ ఉన్నా కానీ మన చేయి కూడా బాగా తిరిగితేనే మనకి ఈ మిషన్ ఉన్న దానికి మనకి సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా అయితే మిషన్ మాత్రం చాలా బాగుంది, హై స్పీడ్ ఉంది, మనకి కావలసిన ఫెసిలిటీస్ అన్నీ కూడా మిషన్లో ఉన్నాయి. సౌండ్ రాదు, చాలా స్మూత్గా వెళ్ళిపోతుంది, సౌండ్ రాదు, డిస్టర్బెన్స్ అనేది ఉండదండి అసలు ఈ మిషన్ ద్వారా. చిన్న మిషన్లు అయితే ఇంకా ఎక్కువగా మోటార్, చిన్న మిషన్లకి మోటార్ పెట్టుకున్నట్లయితే మనకి ఎక్కువగా సౌండ్ వచ్చే అవకాశాలు బాగా ఉన్నాయి. ఇంకా సౌండ్ భరాయించలేకే నేను ఇక ఈ మిషన్ తీసుకున్నాను, రేట్ ఎక్కువైనా సరే. మీకు కొనగలిగే స్తోమత ఉన్నట్లయితే ఈ మిషన్ తీసుకోవచ్చు. లేదు అంటే మనం ఆ మిషన్ మీద కూడా స్టిచ్చింగ్ చాలా మంచిగా చేయొచ్చండి. నేనైతే చిన్న మిషన్, నాది సింగర్ మిషను, ఆ మిషన్ మీద చాలా సంవత్సరాలు వర్క్ చేశానండి. కొన్ని సంవత్సరాలు అయితే కాళ్ళతో తొక్కేదాన్ని. ఆ తర్వాత వచ్చేసేసి మోటార్ పెట్టించుకున్నాను. మోటార్ పెట్టించుకున్నాక కూడా చాలా చాలా రోజులు స్టిచ్చింగ్ చేశానండి నేను దాని మీద, చాలా సంవత్సరాలు చేశాను. కొన్నాళ్ళకి ఆ తర్వాత ఇక దానికి మొత్తం సెటిల్ అంతా పాడైపోయింది. సెటిల్ అంతా పాడైపోయినప్పుడు ఇంకా మొత్తం సెటిల్ అంతా కూడా ఒకసారి మార్పిచ్చేసాను. మార్పిచ్చిన తర్వాత కూడా నేను ఆ మిషన్ మీద చాలా సంవత్సరాలు కుట్టాను. మార్పించినాక నాలుగైదు సంవత్సరాలు కుట్టానండి. ఇంకా అలా కుట్టాక వర్క్ ఎక్కువైపోయినాక ఇక నేను నేను దీని మీద వర్క్ ఎక్కువైపోతుందని చెప్పేసేసి ఇంక ఈ మిషన్ తీసుకున్నాను. ఈ మిషన్ అయితే చాలా బాగుంది, స్పీడ్ వెళ్తుంది, సౌండ్ ఉండదు, చాలా బాగుందండి ఈ మిషను. మీరు కొనుక్కోవాలనుకుంటే ఈ మిషన్ కూడా తీసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా వర్క్ దీని మీద అయితే మనం స్టిచ్చింగ్ చేసినప్పుడు చాలా గట్టి కుట్టు అనేది పడుతుందండి. మనం ఒకవేళ ప్రతి ప్రతిసారి ఉప్పదీయటానికి అనేది కుదరదు, ఫిక్స్గా మనం కంపల్సరీగా కుట్టు వేసినాక ఉప్పదీయటానికి అనేది ఉండదు.
చాలా గట్టిగా ఉంటుందండి. రఫ్ తీస్తాం కదా, రఫ్ తీసేది కూడా చాలా బాగుంటుంది. ఒకదాని మీద ఒకటి రఫ్ లాగడానికి వస్తుంది మనకి. దానికి లాగా పాత మిషన్ కాదు, చిన్న మిషన్ లాగా ఉండదు. దీనికి మాత్రం చాలా బాగుంటుంది. రఫ్ తీసే విధానము, పాదం లేపే విధానం కూడా చాలా బాగుందండి. మిషన్ చాలా అయితే చాలా నాకైతే నచ్చింది మిషను. చూడండి, ఈ విధంగా నేనైతే బ్లౌజ్ మొత్తం కూడా కంప్లీట్ చేసేసాను. దీనికి బుట్ట చేతులు పెడుతున్నానండి. అంటే షార్ట్ బుట్ట చేతులు ఉంటాయి కదా, ఆ బుట్ట చేతులు అయితే దీనికి ఇప్పుడు పెడుతున్నాను. బుట్ట చూడండి, ఈ విధంగా ఈ విధంగా పెడుతున్నానండి. ఈ మిషన్ మాత్రం బాగుంది. సూది దారం ఎక్కించుకోవడానికి కానీ మనం చాలా అయితే ఎక్కువ సమయం అనేది దారం ఎక్కించుకోవడానికిలో పోతుందండి. ఒకసారి మనం దారం ఎక్కించుకున్న తర్వాత దాన్ని అలాగే ఉంచేసేసి వే దారం కట్ చేసుకుని ఇంకొక దారం బంతికి మనం ఒక వేరే కలర్కి ముడేసుకున్నట్లయితే ఆ ప్రాసెస్ అనేది తగ్గుతుంది. అలా కాకుండా ప్రతిసారి మనం దారం మొత్తం ఎక్కించాలంటే మాత్రం చాలా టైం అయితే వేస్ట్ అయిపోతుందండి. అదొక్కటి దీంట్లో మైనస్. మిగిలిందంతా చాలా మంచిగా ఉందండి. ఆ దారం ఎక్కించే విధానం కూడా మనం ఒకసారి ఎక్కించేసుకున్న తర్వాత దాన్ని అలాగే ఉంచేసేసి మనకి ఏ కలర్ అయితే కావాలో ఆ కలర్ దారం బంతిని ఆ పైన ముడేసుకున్నట్లయితే ఆ హోల్లోకి అన్నిటికీ దాన్ని ఎక్కించుకోకుండా అయితే సరిపోతుంది. దీన్ని మీ దీన్ని బట్టి ఇదొక్కటే మైనస్ తప్ప ఇంకా వేరే అంతా కూడా ఈ మిషన్ అయితే చాలా బాగుంది. చూడండి, ఈ విధంగా అయితే నేను హ్యాండ్స్ రెండు కూడా జాయింట్ చేసేసాను. జాయింట్ చేసేసిన తర్వాత ఇప్పుడైతే సైడ్ జాయింట్లు అనేవి చేసుకుందామండి. సైడ్ జాయింట్లు చేసేటప్పుడు ఈ విధంగా ఆది బ్లౌజ్తో మనం ముందుగానే మార్కింగ్ చేసుకుందాము. నడుములో ఎంత లూజ్ ఉన్నది, ఆర్మ్ హోల్ దగ్గర ఎంత లూజ్ ఉన్నది కూడా మార్కింగ్ చేసుకుని హ్యాండ్స్ దగ్గర కూడా ఈ విధంగా అయితే మనం మార్కింగ్ చేసుకుందాము. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నట్లయితే మనం జాయింట్ చేసేటప్పుడు చాలా సులువుగా ఉంటుందండి. మనం ఒక కుట్టు ఈ విధంగా స్ట్రైట్గా వేసుకోవడానికి ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నట్లయితే కుట్లు అనేది మనం స్ట్రైట్గా వేసుకోవడానికి చాలా మంచిగా ఉంటుంది. వన్ బై వన్ సైడ్గా కుట్లు వేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది కదా. ఒక పాదం ఇంచు గ్యాప్లో అనేది కుట్లు అనేది వేసుకుందాము. చూడండి, ఇక్కడ ఆర్మ్ హోల్లో దగ్గర కూడా వాళ్ళ ఆది బ్లౌజ్కి ఎంత అయితే ఉందో అంతే మనం మార్కింగ్ చేసుకుందాము.
అలాగే హ్యాండ్స్ దగ్గర కూడా బుట్ట చేతులకి ఎప్పుడు పైన తీసుకోకూడదండి, కింద మనం మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకనంటే పైన ఇట్లా నించుని ఉంటుంది కదా బుట్ట, ఇది షార్ట్ బుట్ట బుట్ట హ్యాండ్, అందుకని మనం కింద ఈ విధంగా మార్కింగ్ చేసుకుని ఆ మార్కింగ్ ప్రకారం అనేది ఇప్పుడు జాయింట్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా రెండు పక్కల కూడా జాయింట్స్ అయితే చేసేసుకుందాము. బాబిల్లో దారం అయితే ఊడిపోయిందండి. టూ సైడ్స్ కూడా పాతిమించి గ్యాప్తో మూడు మూడు స్టిచ్చింగ్స్ అయితే చేసుకోవాలండి. లాస్ట్లో ఒకటి వేసుకుని ఆ ఖర్చు అనేది ఎక్స్ట్రా ఖర్చు ఉన్నది కదా, ఆ ఖర్చు అనేది మనం కట్ చేసుకుందాము. టూ సైడ్స్ కూడా ఇదే విధంగా చేసుకోవాలి. ఈ విధంగా అయితే బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా దీన్ని ఫైనల్లో మనం నెక్ అనేది యాడ్ చేద్దాము. దీనికి హెమ్మింగ్ చేయ హెమ్మింగే చేయాలండి, అందుకని మెడ పీసులు కట్ చేసుకుని దీనికి మెడ పీస్ అనేది యాడ్ చేద్దామండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మిషన్ మీద కుట్టు మాత్రం చాలా బాగుందండి, అసలు ఊడదు. ఈ మిషన్ మీద కానీ కుట్లు వేస్తే అసలు బ్లౌజ్ చిరిగేదాకా కూడా ఊడదండి. చూడండి, ఈ విధంగా మెడ వేసేటప్పుడు స్ట్రైట్ పీసులు కాదండి, రౌండ్ నెక్ కాబట్టి దీనికి కంపల్సరీగా క్రాస్ పీసులు అనేది తీసుకుని జాయింట్ చేసుకోవాలి. మనం మెడ వేసే ముందు కంపల్సరీగా ఫ్రంట్ ఉక్సులు కాజాల బెల్ట్లు అనేది మెజర్ చేసుకోవాలండి. రెండు సమానంగా వచ్చినాయో లేదో చూసుకున్న తర్వాతనే మనం మెడపట్టి అనేది యాడ్ చేయాలి. చూడండి, ఈ విధంగా మెడపట్టి అనేది యాడ్ చేసేసుకుందాము. మిషన్ అయితే సూపర్ ఉందండి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే మాత్రం మనీ ఉండి కనుక మీకు తీసుకోవాలనిపిస్తే ఈ మిషన్ మాత్రం చాలా బాగుంటుంది.
చాలా ఉపయోగాలు ఉన్నాయండి దీనివలన మనకి. టైలరింగ్ ఎక్కువగా చేసేవాళ్ళు కంపల్సరీగా తీసుకోవచ్చు ఈ మిషను. సౌండ్ అనేది ఉండదు, చక్కగా వెళ్ళిపోతుంది అనమాట. స్మూత్గా అనేది వెళ్ళిపోతుంది, సౌండ్ ఉండదు. ఇక్కడ చూడండి, మనం షోల్డర్ జాయిన్ చేస్తాం కదా, ఆ షోల్డర్ జాయిన్ చేసేటప్పుడు కుట్టు ఎట్ రెండు కూడా ఒకవైపునే ఉండేటట్లు చూసుకోవాలి. అలా కాకుండా అటొక కుట్టు ఇటొక కుట్టు ఉన్నట్లు మనం నెక్ అనేది వేసేసుకున్నట్లయితే షోల్డర్ మీద ఎత్తి పట్టుకున్నట్లు ఉంటుందండి. అలా ఉండకుండా ఆ కుట్టు ఒక పక్కకే వచ్చేటట్లు చూసుకుని మనం మెడపట్టి అనేది యాడ్ చేయాలి. ఇదైతే నేను సూదిలో దారం ఎక్కించడానికి ఉపయోగిస్తానండి. దీంతో దారం ఎక్కించడం చాలా సులువుగా అయిపోతుంది. మనం వంగి చూసి దాంట్లో దారం ఎక్కించడం లేకుండా ఆ హోల్లోకి దాన్ని పెట్టేసేసి లాగేస్తే మనకి దారం అనేది చాలా సింపుల్గా అనేది వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా మనం నెక్లు కూడా నెక్ కూడా యాడ్ చేసేసేద్దాము. దీనికి హెమ్మింగ్ చేయాలండి. ఈ విధంగా అయితే బ్లౌజ్ కంప్లీట్ అయిపోయింది. ఫైనల్గా మనం చూడండి, మనం వేసిన మెడ పీస్ అనేది కట్ చేసుకుంటే బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోయిందండి. చూడండి ఎలా ఉందో, బుట్ట చేతులు అయితే చాలా బాగున్నాయి. చూడండి హ్యాండ్ ఏ విధంగా వచ్చిందో చూపిస్తాను. ఈ మిషన్ మీద వర్క్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి ఏ విధంగా వచ్చిందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching. Thank you so much అండి.